VG twenty four న్యూస్కి స్వాగతం. హన్మకొండ బాలసముద్రంలోని గ్రీన్ స్క్వేర్స్ అపార్ట్మెంట్స్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ ఎన్నికలకు ఎన్నికల అధికారిగా జున్నూతుల గోపాల్ రెడ్డి వ్యవహరించారు. ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. గ్రీన్ స్క్వేర్స్ అపార్ట్మెంట్స్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మూడోసారి హ్యాట్రిక్ అధ్యక్షులుగా రెంటాల కేశవరెడ్డి, ఉపాధ్యక్షులుగా సముద్రాల కృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శిగా వాసికర్ల సత్యనారాయణ, కోశాధికారిగా అంబటి శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులుగా మస్తాన్ రావు, పులినేని యుగేందర్ రావు, కొమ్మిడి మాధవి, పెద్ది రేవతి, ముఖ్య సలహాదారులుగా మామిళ్ళ రఘుపతి రెడ్డిలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సర్వసభ్య సమావేశానికి హాజరైన సభ్యులు నూతన కమిటీ శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు అపార్ట్మెంట్స్ అభివృద్ధికి సమిష్టిగా కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎన్నికైన హ్యాట్రిక్ అధ్యక్షులు రెంటాల కేశవరెడ్డి, ప్రధాన కార్యదర్శి వాసికర్ల సత్యనారాయణ మాట్లాడుతూ, తమపై నమ్మకంతో తమను ఎన్నుకోవడం వల్ల తమ మీద బాధ్యత మరింత పెరిగిందన్నారు. తమను ఎన్నుకున్న అపార్ట్మెంట్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. గడిచిన సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.